మిత్రులారా, నిన్న మాజీ ఎంపీ కవిత మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ముమ్మాటికి కవిత అహంకారానికి ప్రతీక. ఆన్ రికార్డ్ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ముమ్మాటికి కవిత అహంకారానికి ప్రతీక. అమ్మా కవితమ్మ, నీకంత అహంకారం ఉంటే, అమ్మా కవితమ్మ నీకంత అహంకారం ఉంటే నీ దగ్గర పనిచేసే పేటిఎం బ్యాచ్ వాళ్ళ దగ్గర చూపి, ఎందుకంటే నువ్వు నెల నెల జీతం ఇస్తావు కాబట్టి వాళ్ళు పడతారు. కానీ గులాబీ జెండా పట్టుకొని కొట్టాడిన సైనికుని ముందు కాదు, ఉద్యమకారుడైన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మీద కాదు అని చెప్తున్నా. తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదే జగదీష్ను పట్టుకొని నిన్న మొన్నటి వరకు జగదీష్ అన్న జగదీష్ అన్న అన్న ఈ కవిత నిన్న మీడియా సాక్షిగా ఆయన బాడీని షేమింగ్ చేసి మాట్లాడినప్పుడు కవితమ్మ కనీసం సిగ్గనిపించలేదా? ఈ మాట అనగానే ఓ నాయకునికి ఫోన్ చేస్తుంది, ఆ నాయకుడు ఏదో చెప్తే నేను చెప్పినట్టు. ఆ నాయకుడే కాదమ్మా, మీ నాయన చెప్పినా కూడా ఆకుల శ్రీనివాసరెడ్డి నాడు. కావాలంటే మీ నాయన నాడు ఆకుల శ్రీనివాసరెడ్డి గురించి చెప్తాడు బాగా. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా కవితమ్మ, నేను బీఆర్ఎస్ పార్టీ జెండా మోసిన సైనికుణ్ణి. ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే నీకు పదవిచ్చే మీ నాయన పెట్టిన పార్టీ, కానీ 60 లక్షల కుటుంబ సభ్యులకి తెలంగాణ తెచ్చిన, తెలంగాణ కోసం కొట్లాడిన, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు చేసిన పార్టీ. అది నువ్వు మర్చిపోతున్నావు కాబట్టి ఆ పార్టీ గొప్పతనం నీకు అర్థమవుతుంది. అందుకనే మీరు ఏం చేసిరంటే, ఇది 4-5 నెలల కింద కేసీఆర్ రజతోత్సవ సభ పెట్టి 25 ఏళ్ళు ఆయన కష్టాన్ని చెప్తే తెలంగాణ సమాజం ఏకంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించే తరుణంలో, బీఆర్ఎస్ పార్టీ గ్రాపు ఆకాశం అంతా ఎదిగిన సమయంలో నువ్వు ఒక కాగితం పట్టుకొచ్చి ఎయిర్పోర్ట్లో ప్రెస్ మీట్ పెట్టి ఆ గ్రాపును ఎట్లా పడగొట్టినావో, అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన అహంకారానికి, మీరు చేసిన తప్పుడు పనులకి, మీరు చేసిన అహంకారానికి ఆ 2023లో ఓటమికి కూడా మీరు కారణమయ్యారు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ గ్రాఫ్ పడిపోవడానికే కాదు, 2023లో ఓటమికి కూడా మీకు కారణమే. మళ్ళీ చెప్తున్నా, ఇది అనగానే నా మీద ఎన్ని నిందలు వేస్తావో వేసుకో, ఎన్ని కామెంట్లు పెట్టిస్తావో పెట్టించుకో, ఎన్ని వీడియోలు చేపిస్తావో చేపించుకో. నిందలకు భయపడ్డాడు ఆకుల శ్రీనివాసరెడ్డి, ధమ్కీలకు ఆలోచించాడు ఆకుల శ్రీనివాసరెడ్డి. జాతి కోసం కొట్లాడేటోన్నమ్మా, అస్సలు వెనుక పోయే ముచ్చట్లేదు. మళ్ళీ చెప్తున్నా, ఆన్ రికార్డ్ చెప్తున్నా.